ఏమండి, లోకేష్ బాబు గారిని కావాలని గెలుపుకుంటున్నాం. మాకు అన్ని బాగా చేస్తారని అన్నీ అనుకున్నాము, అలాగే చేస్తున్నారండి. 30 సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తూ ఉన్నాము ఇంటి పట్టాల గురించి. మా కోరిక నెరవేర్చారు.
ఇంతవరకు మంగళగిరి నియోజకవర్గానికి నేను పదవిలో లేకపోయినా బాగా చేశాను. ఇప్పుడు పదవిలో ఉంటే ఇంకెంత చేస్తానో మేము అర్థం చేసుకున్నాను. ఆ దెబ్బతో మనం లోకేష్ బాబు గారిని గెలిపించాం.
ఆ విధంగా అన్నీ చేస్తున్నారు.
గెలిపించినందుకు ఇవాళ మనకే మొత్తం ఏది కావాలంటే అది మనం పట్టాలు కానీ ఏది కావాలంటే అది మొత్తం ఇస్తున్నారు. ఇంకేం కావాలంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మేము అన్నీ ఇస్తాం, అన్నీ చెప్తాం, అన్నీ చేస్తాం అని అంటున్నారు.
మేము 30 సంవత్సరాల నుంచి ఉన్నామండి ఇక్కడ మహానాడులో. మేము ఇల్లు తీసుకున్న 10 years, 10 సంవత్సరాలు అవుతుందండి. 10 సంవత్సరాల నుంచి లేదు సార్, లేదు.
లేదు, పట్టాలు లేవు, ఏమి లేవు. మరి ఇంకోటి చెప్పాం, రిటర్న్ వాళ్ళు ఒకటి కావాలండి, మళ్ళా కిష్ట వచ్చినప్పుడు.
ఇప్పుడు ఆశపడి చూసాము, మా ఆశ నెరవేర్చారు, మా కోరికలు నెరవేరుతున్నాయి అన్నీ. నెరవేరింది, ఇంటి పట్టా వచ్చింది.
25 years 35 years నుంచి ఇల్లు పట్టాలు రిజిస్ట్రేషన్ చేస్తాము చేస్తాము అన్నారు, కానీ ఏ ఒక్క నాయకుడు కూడా చేసింది లేదు, వచ్చింది లేదు. లోకేష్ గారు ఎన్నికల ముందే చెప్పారు, పక్కాగా మీకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి మేము ఇస్తామమ్మా అని. అన్న మాట ప్రకారమే సంవత్సరం లోపే మా ఇల్లు మాకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారండి. రూపాయి ఖర్చు కూడా పెట్టలేదు. ఆ రోజు మాకు బట్టలు పెట్టి, భోజనం పెట్టి, ఏసీ హాల్లో కూర్చోపెట్టి, వాళ్లే ఛార్జీలు పెట్టి తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి జాగ్రత్తగా మా ఇళ్ల ముందు మమ్మల్ని దింపారు. చాలా ప్రయాసపడ్డారు మా అందరి కోసం. చాలా సంతోషంగా ఉంది మాకు. నెంబర్ 1 స్టార్ అనిపించుకున్నారు.
అమ్మో సంతోషంగా ఉన్నామయ్యా. నాకు పింఛన్ 4000 చేశాడు. మళ్ళీ ఇది రిజిస్టర్ భూమి చేపించాడు, ఇంటి పట్టా కూడా వచ్చింది, రిజిస్టర్ కూడా ఆయనే చేపించాడు. మళ్ళీ నేమన్నా ఇంటికి రేషన్ వస్తుంది. ఇంకింతగా ఈయన అంతగా దగ్గరగా వచ్చి మమ్మల్ని అంత సంతోషంగా మాట్లాడితే ఎవరు కూడా ఇంత మటుకి మాతో అలా మాట్లాడిన వాళ్ళే లేరు, ఈ రోడ్డుకు వచ్చిన వాళ్ళే లేరు. అలాంటిది ఆయన వచ్చి ఈ రోడ్డుకి అంత చక్కగా మాట్లాడి మాకు చెప్తే ఎంత సంతోషంగా ఉంటుందో ఒక్కసారి చెప్పయ్యాను. నన్ను గెలిపించండి, నేను పింఛన్ 4000 చేస్తానని ఎలెన్స్ చేశాడు. అలాగే 4000 చేశాడు. ఆయన మాట తప్పకుండా ఇంటికి వచ్చే ఇస్తున్నారు. ఏం పర్వాలేదు, నేను అంతా బాగుంది. ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా. ఆయన చల్లగా ఉంటేనే ప్రభుత్వం చల్లగా ఉంటుంది, మేము చల్లగా ఉంటాం. అది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.